గంగపుత్ర మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శంకర్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మహిళా అధ్యక్షులు పంపరి భాగ్యలక్ష్మి, ఇతర సభ్యులు మాట్లాడుతూ మహిళా దినోత్సవ స్ఫూర్తితో తాము ఎంచుకున్న మ్యారేజ్ బ్యూరో రంగంలో ఇంకా ముందుకు వెళుతూ యువతీ యువకులకు పెళ్లీళ్లు కుదుర్చుతూ కొత్త జంటలుగా వారు కొత్త జీవితాన్ని ప్రారంభించేలా మా వంతు కృషి చేస్తామన్నారు. ఈ వేడుకల్లో పాల్గొన్న మహిళా సభ్యులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పంది శంకర్ మాట్లాడుతూ మీ పిల్లలకు పెళ్ళీడు వస్తే ఆస్తిపాస్తులు, అందం, ప్రభుత్వ ఉద్యోగం, అబ్రాడ్ సంబంధం, సొంత ఇల్లు, కోట్లలో ఆస్తిపాస్తులు ఉన్న వాళ్లకే ఇస్తాం అని యాభై, అరవై సంబంధాలు చూసి కాలయాపన చేసి, మీ పిల్లల వయస్సు పోయేదాకా సంబంధాలు చూసి పెళ్ళీళ్లు చేస్తే పుణ్యకాలం అంతా పోయాక పిల్లలు పుట్టక ఎంతో మంది విడాకులు తీసుకుంటున్నారు. దయచేసి పిల్లల తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి. ప్రస్తుతం అందరూ లేట్ మ్యారేజ్ లే చేసుకుంటున్నారని ఇలాంటి పద్ధతి మంచిది కాదని, ప్రస్తుతం పెళ్లి చేసుకునే వాళ్ల కేవలం ఆస్తిని మాత్రమే చూసే పెళ్లి చేసుకుంటున్నారు తప్ప వాళ్ళు, వాళ్ల కుటుంబం మంచిదా కాదా అనే ఆలోచనే చెయ్యకుండా పెళ్లీలు చేసుకొని విడాకుల వరకు వెళుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ గుండు రామలింగం, అధ్యక్షులు పంది శంకర్, ప్రధాన కార్యదర్శి మధునాల కృష్ణ, కోశాధికారి మద్దెర్ల రవీందర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ మంగిలిపెల్లి రాములు, మహిళా అధ్యక్షురాలు పంపరి భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడున్న జనరేషన్లో మేము ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే, మ్యారేజ్ బ్యూరోలము ఒక సంబంధం పెడుతున్నాము, అబ్బాయి చాలా బ్లాక్ ఉంటాడు, తిరిగి అతని కోరికలేంది, నాకు తెల్లగా ఉండాలి, అమ్మాయి బక్కగా ఉండాలి, స్మార్ట్గా ఉండాలంటే అతను ఎందుకు అట్లా అంటున్నాడంటే అతను గవర్నమెంట్ ఎంప్లాయీ, తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ ముందుకు వస్తున్నారు. ఇంకొకటి వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే, ఇప్పుడు అమ్మాయి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇరవై ఒక్క సంవత్సరాలు కాగానే మేజర్ అయింది కాబట్టి అబ్బాయి అయినా అమ్మాయి అయినా పెళ్లి చేసుకోవచ్చు అని రూల్స్ పెట్టింది. కానీ ఇప్పుడున్న తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ముప్పై ముప్పై ఏళ్ళు కూడా పెళ్లి చేస్తలేరు. అమ్మాయి అమ్మాయి అబ్బాయి బక్క, అబ్బాయి నల్లగా ఉన్నాడు, అబ్బాయి గవర్నమెంట్ జాబ్ లేదు, అబ్బాయికి ఇల్లు లేదని అమ్మాయి వాళ్ళు. అబ్బాయి వాళ్ళు ఏంది, అమ్మాయి దొబ్బుగా ఉన్నది, అమ్మాయి బక్కగా ఉండాలి, అమ్మాయి పొట్టిగా ఉన్నది, అమ్మాయి తెల్లగా ఉండాలని అబ్బాయి వాళ్ళు. ఈ విధంగా పోతుంటే రేపు ఏ ఏ ఏ ఏజ్లో చేసిన కార్యక్రమం చేస్తేనే వాళ్ళకు పిల్లలు పుడతారు. ముప్పై ఐదేళ్ళ దాటినాక పిల్లలు పుట్టకుండా కొంతమంది విడాకులు తీసుకుంటున్నారు. మా కళ్ళతో మేము చూసాము. మళ్ళీ సెకండ్ మ్యాచ్కి వస్తున్నారు, ఆమెకు పిల్లలు పుడతలేరు, ఆయనకు మొగతనం లేదు అని. ఎందుకంటే ఏ ఏజ్లో చేస్తేనే ఆ ఏజ్లో పిల్లవాళ్ళ జీవితం, పిల్ల పిల్లల జీవితం బాగుంటుంది, అమ్మాయి అబ్బాయి.
కాదని మీరు ఇంకా రాని ఇంకా ఇంకో సంబంధం రాని ఇంకో సంబంధం రా వంద సంబంధాలు చూస్తున్నారండి. మాకే చిరా చిరాకు అనిపిస్తుంది, విచిత్రం అనిపిస్తుంది మాకు. అసలు సంబంధాలు అంటే ఏంటండి? అమ్మాయి అబ్బాయి చూసి ఫ్యామిలీని చూసుకొని ఓకే అనుకొని కుదుర్చుకోవాలి. ఇంకా కావాలి, ఇంకా రావాలి, ఇంకా రావాలి, నాకు ఈ అబ్బాయి బాగాలేదు, ఆ అమ్మాయి బాగాలేదు అనుకుంటే తల్లిదండ్రులు చేయడం చాలా తప్పండి. ఇది అమ్మాయిల జీవితం అబ్బాయిల జీవితాలతోనే ఆడుకుంటున్నారండి. జాతకాలు పిచ్చింగ్ మధ్యలో ఫోన్లో చూస్తున్నారండి. పంతులు ఎక్కడ పోయారు? పంతులు లేరు. అందరు ఫోన్లలో చూసుకొని సంబంధాలు క్యాన్సిల్ చేసుకుంటున్నారు. వాళ్ళు క్యాన్సిల్ అయిన వాళ్ళు డైరెక్ట్ పంతులతో చూసినాక కుదిరినాయి అంటున్నారు. ఏం చెప్పాలో మాకు అర్థమవుతలేదు. అందుకే చెప్తున్నా అండి, ఎలాంటి ఏదున్నా మీ చేసే పనికి మీ పిల్లల జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. అదో దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు పిల్లలకు మీకు చెప్పండి, మీ ఏజ్లో పెళ్లి చేసుకోండి అమ్మా, మీకు సంసారం బాగుంటుంది. ఇప్పుడు కాకుండా రేపు సంపాదిస్తారు, రేపు బాగుపడతారు. ఇప్పుడు పిల్లలు పుట్టంగానే ఇప్పుడు పిల్లలు పుట్టంగానే ఇప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు జాబ్ చేస్తున్నారు, అమ్మాయి అబ్బాయి జాబ్ చేస్తున్నారు, సంతోషమే. ఇల్లు లేకుండా జాబ్ చేసుకొని బతకలేరండి. వాళ్ళ తగ్గట్టు వాళ్ళ జనరేషన్ జనరేషన్ పెరుగుతుంటుంది. ఇప్పుడే జనరేషన్ ఉంటే ముందు జీవితం ఎట్లుంటుందండి? తలుచుకుంటే మాకు కూడా కొద్దిగా అమ్మాయిల అబ్బాయిల జీవితంలో బాధ అనిపిస్తుంది. సంబంధాలు చేస్తున్నామంటే మేము పేరుకు పెద్ద సంబంధం చేస్తున్నాం, మేము చాలా ఆశపడుతున్నాం, మంచి పని చేస్తున్నాం మంచి పని చేస్తున్నామని. కానీ మమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు వాళ్ళ ఏజ్ చూస్తే మేము పరిచయం అవుతున్నామండి. మాకన్నా పెద్దోళ్ళు ఉంటున్నారు ఒక్కొక్కరు అక్కడ ముప్పై ఐదు నలభై ఏళ్ళు నలభై ఐదు ఇంకా పెళ్లి కావాలని చెప్పి. అది ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఎప్పుడు పిల్లలు కంటారండి వాళ్ళు? కాబట్టి దయచేసి అమ్మ నాన్న తల్లి తండ్రి అందరు చెప్తున్నాను, మీ పిల్లలకు మంచి దారి చూపించి తొందర ఏ ఏజ్లో ఏ పెళ్లి చేస్తే ఆ ఏజ్లో వాళ్ళ కుటుంబం బాగుంటుందండి. వాళ్ళ కుటుంబం బాగుంటుంది, మీ మీ పిల్ల మీకు సంతోషం, మీ పిల్లల సంతోషం. ఇప్పుడు మేము చేసే కార్యక్రమం పుణ్యకారం ఇది. ఎందుకంటే పెళ్లి సంబంధాలు అనేది బ్రహ్మ పెట్టిన ముడి. మేము దాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని సంబంధాలు కుదిరించి ఒక వధువరుని మేము కలిపి చేసే వివాహాలని మేము చాలా బ్రహ్మాండ వివాహం. అలాంటిది ఈ మధ్య ఈ ఈ తరంలో ఏమవుతుందంటే అమ్మాయిలకు సంబంధాలు పెట్టాలంటే చాలా మాకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎందుకనగా పిల్లవాళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులతో చాలా ఇబ్బందులు అవుతుంది. ఏ విధంగా అంటే వాళ్ళ కోరికలు ఎలా ఉన్నాయంటే, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలి, సాఫ్ట్వేర్ కావాలి, మాకు మా అమ్మాయి లక్ష రూపాయలు సంపాదిస్తుంది, మా అమ్మాయికి తగ్గ సొంత ఇల్లు ఉండాలి అనే విధంగా వాళ్ళు అమ్మాయిలకు పెళ్లి చేయకుండా సంవత్సరాల తరబడి అమ్మాయిల జీవితాలు ఖరాబ్ చేస్తున్నారు తల్లిదండ్రులు. కాబట్టి మేము చెప్పే ముఖ్య విషయం ఏమంటే, ఈ విధంగా ఆలోచిస్తే మరి గత గత సంవత్సరంలో వాళ్ళ తల్లిదండ్రులు ఎలా పెళ్లి చేసుకున్నారు, పిల్లలు కన్నారు, ఇప్పుడు అయితే వాళ్ళు ఎలా పెళ్లి చేసుకున్నారు, ఇల్లు లేకున్నా ఇచ్చారు, జాబ్ చేయకుండా ఇచ్చారు, ఏదో సమ్ ఎదుటి వెనక వాళ్ళ కుటుంబం చూసి ఇచ్చారు. మరి ఇప్పుడు ఎందుకు ఆ జనరేషన్ చే అవుతలేదు, నాకు అర్థమవుతలేదు ఇది. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే ప్రతి తల్లిదండ్రులకు మేము ఒకటే విన్నవిస్తున్నాం, ఏ అమ్మాయికి ఏజ్ వచ్చింది అంటే ఆ ఏజ్లో పెళ్లి చేయండి. ఏజ్ దాటింది అనుకో అమ్మాయికి అమ్మ ఆస్తి బాగిస్తున్నారు, లక్ష రూపాయలు సంపాదిస్తుందని చెప్పి ఆ ఎన్ఆర్ఐ సంబంధం అని ఇచ్చిందనుకో, ఈ మధ్య మనం టీవీలో చూస్తున్నాం చాలా మటుకు అమెరికాలో చంపి పడేస్తున్నారు, పెళ్లి చేసుకొని వెళ్తున్నారు. అక్కడ మీ పిల్ల జీవితం ఎట్లుందో మీకు తెలుస్తుంది, తర్వాత మీరు బాధపడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ అని ఇస్తున్నారు, అతనికి ఉద్యోగం పోతుంది, డ్యూటీ వెళ్ళిపోతుంది అతనికి. మళ్ళీ ఏం చేస్తున్నారు, మళ్ళీ ప్రైవేట్లో చేస్తున్నారు. అంటే ఇప్పుడు పెళ్ళికి ముందు ఇవన్నీ చూస్తున్నారు, పెళ్ళి అయినాక పరిస్థితి ఏంది? అతను యాక్సిడెంట్లో చనిపోయాడు అనుకో, మళ్ళీ మీ అమ్మాయి జీవితం అట్లయితుంది. కాబట్టి మీరు సొంత ఇల్లు కా లేకున్నా మంచి వ్యక్తి, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు ఇతను, ఇలా కుటుంబం బాగుంది అని ఆలోచించుకొని ఇస్తే మీ పిల్లల జీవితం బాగుంటుందండి. ఎందుకంటే ఒక మ్యారేజ్ బ్యూరో ఏం చేస్తుంటే మేము అనుభవించాము కాబట్టి, మేము ఎంతోమంది సంబంధాలు చేసాము, మేము తరాల నుంచి చేసుకుంటూ మా తాత తరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు తల్లిదండ్రుల మాట వింటే తల్లిదండ్రులు పిల్లల్ని చెడగొడుతున్నారండి. వాళ్ళ ఏజ్ రాగానే, వాళ్ళకు ఒక యవ్వనం రాగానే ఒక అయ్యే చేతులు పెట్టాలని అనుకున్నారు అప్పట్లో. ఇప్పుడు అయ్యే చేతులు పెట్టుడు కాదు, ఆస్తి చేతులు చూస్తున్నారు, ఆస్తి పరంగా చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలంటే మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే, కార్ డ్రైవర్ ఉన్నాడు, అతను నెలకు సాఫ్ట్వేర్ కన్నా ఎక్కువ సంపాదిస్తున్నాడు అతను, మరి వాళ్ళ జీవితం ఏంది? అట్లా ఆలోచించకుండా గరీబోలు గరీబోళ్ళను గరీబోళ్ళం కాకుండా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కుటుంబం చూడండి మీరు. మీ పిల్లలు మీ చే మీ పిల్లల భవిష్యత్తు మీ చేతులు ఉన్నది కాబట్టి మీరు ఆలోచించుకొని మీ పిల్లల భవిష్యత్తుని మంచిగా ఉంచుకుంటారని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ మహిళా దినోత్సవానికి మహిళలందరూ పెద్ద ఎత్తుగా వచ్చిండ్రు. గంగపుత్ర గంగపుత్ర మ్యారేజ్ బ్యూరో మాది. ఇక్కడ వచ్చిన సభ్యులు అందరూ అక్క చెల్లెళ్ళు ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ మా ప్రోగ్రాం మాది జయప్రదంగా జరగాల అని అనుకుంటున్నాము. నేను మహిళా అధ్యక్షురాలిని భాగ్యలక్ష్మిని, పంపరి భాగ్యలక్ష్మి. నేను మహిళలను అందరినీ అలా గౌరవించడానికని ఇక్కడ మమ్మల్ని అందరినీ పిలిచి సన్మానాలు చేస్తున్నారు. ఇట్లనే ప్రతి సంవత్సరం ఇట్లనే చేసుకుంటూ ఆర్థికంగా ఎదగాలని, అందరూ ముందు ముందుకు ఇంకా ఎత్తుగా జరగాలని ఆశ. ఇంకా ముందు ముందుకు అందరికీ మంచి సంబంధాలు చేసుకుంటూ అందరూ ఆర్థికంగా బాగా ఎదగాలన్న ఆశ నాది. అది అట్లనే నెరవేరాలని అందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలు.
సభకు ఇచ్చేసిన వివిధ marriage bureau welfare marriage bureau mediators అందరికీ మ్యా గంగపుత్ర మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ధన్యవాదములు. ఈరోజు తలపెట్టిన కార్యక్రమం ఏంటంటే, మరి మహిళా దినోత్సవం జరిగిన సందర్భంలో పెద్దలందరూ నిశ్చయించి మహిళలందరికీ, మహిళా మూర్తులందరికీ సన్మానం చేయాలని తలపెట్టారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్కరికి సన్మానం చేయడం జరుగుతుంది.
ఉపాధ్యక్షురాలు, మహిళా మహిళా అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, ఉపాధ్యక్షుడు.
కంగ్రాచులేషన్. మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి పాతా మంజుల గారు.
కంగ్రాచులేషన్ మహిళా అధ్యక్షులకు.
ఏదో ఒకటి కానీ.
భాస్కర్, వీడియో ఇస్తున్నావా ఫోటోలా?
రెండు వస్తుంది.
ఒకసారి వెనకకు ఒక నిమిషం దగ్గర దగ్గర నిలుస్తారు అందరూ.
పంపరి అంజమ్మ గారు.
లేవు.
అందరు మా మీటింగ్ అందరు అటెండ్ కానీ అందరు ఒక్కొక్క పోస్ట్ మీకు కూడా దక్కాల.
మామిడి వసంత గారు.
నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా వర్క్ చేసి.
అమ్మ రామ.
ఆర్గనైజింగ్ సెక్రటరీ
పేరు చెప్పు.
పంది
మహిళలందరికీ శుభాకాంక్షలు.
పంది రాజలక్ష్మి.
మహిళలందరికీ శుభాకాంక్షలు.
రేణుక గారు నూతన
మొత్తం రాముల మొత్తం ఇట్లండి.
సభ్యురాలు.
సభ్యురాలు,
రేణుక గారు. రేణుక.
Congratulation madam.
మీరు వెళ్ళండి.
నూతన సభ్యు నూతన సభ్యురాలు
ఓకే. మహిళా దినోత్సవం
మహిళా శుభాకాంక్షలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
గౌటి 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 సుబ్బ. ఎవరు?
ఇక అవన్నీ మర్చిపో.
లేదు.
సభ్యులందరికీ నమస్కారం.
రైట్, సంతోషం. ఇంకెవరు ఉన్నారు?
డోలి వసంత.
మహారాణులు.
మహిళలు మహారాణులు.
విజయ్.
ఏం తీసుకున్నాం?
నీ పేరు?
వాళ్ళ పెడుతున్నాడు.
రామ.
ఉప మహిళా ఉపాధ్యక్షులు ఎవరు రావాలి?
మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు.
ఉన్నారు ఎవరు?
ఆర్టిస్ట్ అప్పులలో ఎవరు తీసుకో దాన్ని.
ఎవరు? మీరు.